సుందరాయ శుభాకాయ మంగళాయ మహోజిసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయలు శ్రీ శ్రీ శ్రీవరాహలక్ష్మి వారి సన్నిధానంలో మాఘమహుళ ఏకాదశి బుధవారం పూర్వషఢ నక్షత్రం మార్చి ఆరవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దానికి మిగతా దర్శనం చెల్లించి పరిమిత సంఖ్యలో సంప్రదాయ వృష్ధారంతో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధన ప్రాతరారాధనంలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన మీరు సంప్రదాయ వస్త్రధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ప్రాతర భాగంగా నిత్యవేద పారాయణం పురుషత్పారాయణం దివ్య బ్రహ్మ సేవా కారణం అనంతరం ధూపసేవ రూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం మహాత్మ్యం వరాహ పురాణం శ్రీభాష్యం భగవద్భిషే మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం వారభోగ నివేదనం అయిన తర్వాత నిత్యభోగం బలిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం చాతరు గోష్ఠి తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది ఏడున్నర గంటలకు ఏకాదశి ప్రయుక్తమైనటువంటి అష్టోత్తర శత స్వర్ణ దళ అర్చనం ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత గరుడ సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరు వారు ఆయా సేవలు క్రియే ఋషులు చెందించి సంప్రదాయ సహారంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు గంటల వరకు అజభోగ నివేదనం మహానివేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిర్వహణలు చేయడం జరుగుతుంది ఏకాదశి ప్రయుక్తమైనటువంటి ఆస్థానం సేవ ఈ సమయంలో జరుగుతుంది మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనం నిర్మూలన చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం సాయంకాలం ఐదు గంటల కింద ఏకాదశి ప్రయుక్తమైనటువంటి తిరువేధి మహోత్సవం జరుగుతుంది తిరుకాతి పూర్తయింది వాటి నుంచి ముహూర్తం నిర్ణయించుకొని తిరువీధులు ఆరంభమవుతాయి ఏకాదశి ప్రయుక్తమైనటువంటి తిరువేది మహోత్సవం సాయంకాలం ఐదు గంటలకు గోవిందరాజస్వామి ఉభయ మదన గోపాలస్వామి ఉభయ దేవేరులతో ఆ కొండ పైన గ్రామ తిరువేది మహోత్సవం ఉంటుంది ఏడు గంటల వరకు సర్వదర్శనం ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాదోరు వారు దానికి తగిన సూచించి సంప్రదాయ వస్తారంతో పరిపాలన సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం తొమ్మిది గంటలకు ఏకాగ్ర సేవ కమావందనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నం అవుతుంది